ఏపీ మరియు టీఎస్ ఈ రెండు రాష్ట్రాలకు సూటబుల్గా ఉండి అధిక దిగుబడి ఇస్తున్నటువంటి టాప్ 5 సన్న వరి రకాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. విత్తన ఎంపిక అనేది మన ప్రాంతానికి అనుకూలంగా ఉండి రోగాలను తెగుళ్లను తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే విత్తన రకాన్ని రైతన్నలు ఎంచుకోవాల్సి ఉంటుంది. నెంబర్ 1 JGL 28545. ఇది సన్నగింజ వరి రకము. ఇది రెండు పంట కాలాలకు అనుకూలంగా ఉంటుంది. దీని యొక్క పంట కాలము 135 రోజులుగా ఉంటుంది. ఇది దోమపోటు మరియు ఉల్లికోటుని సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఒక ఎకరానికి 28 నుండి 30 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఒక్కొక్క కంకిలో 300 నుండి 320 వరకు ఈ గింజలు అనేటివి ఉంటాయి. నెంబర్ 2 JGL 3828. ఇది సన్నగింజ వరి రకము. దీని యొక్క పంట కాలము 135 రోజులుగా ఉంటుంది. ఒక ఎకరానికి 30 నుండి 32 క్వింటాళ్ల దిగుబడిని ఇస్తుంది. ఇది ఉల్లికోడు మరియు దోమపోటుని సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఒక్కొక్క కంకిలో 300 నుండి 350 వరకు ఈ గింజలు అనేటివి ఉంటాయి. నెంబర్ 3 MTU 1224. ఇది సన్నగింజ వరి రకము. దీని యొక్క పంట కాలము 135 నుండి 140 రోజులుగా ఉంటుంది. ఒక ఎకరానికి 30 నుండి 32 క్వింటాళ్ల దిగుబడిని ఇస్తుంది. ఒక్కొక్క కంకిలో 300 నుండి 350 వరకు గింజలు అనేటివి ఉంటాయి. ఇది దోమపోటును సమర్థవంతంగా తట్టుకుంటుంది. దీని యొక్క వరి ఎత్తు వచ్చేసి 105 నుండి 110 సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. నెంబర్ 4 KNM 1638. ఇది సన్నగింజ వరి రకము. దీని యొక్క పంట కాలము 120 రోజులుగా ఉంటుంది. ఒక ఎకరానికి 28 నుండి 30 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఒక్కొక్క కంకిలో 300 నుండి 350 వరకు ఈ గింజలు అనేటివి ఉంటాయి. ఇది అగ్గి తెగులు మరియు కొన్ని రకాల చీడపీడలను సమర్థవంతంగా తట్టుకుంటుంది. నెంబర్ 5 MTU 1282. ఇది సన్నగింజ వరి రకము. దీని యొక్క పంట కాలము 120 నుండి 130 రోజులుగా ఉంటుంది. ఇది ఒక ఎకరానికి 30 నుండి 32 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఒక్కొక్క కంకిలో 280 నుండి 350 వరకు గింజలు అనేటివి ఉంటాయి. ఇది దోమపోటు మరియు అగ్గి తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటాయి. ఈ టాప్ 5 ఈ విత్తన రకాలు అనేటివి మన రాష్ట్రాల్లో గత 4 నుండి 5 సంవత్సరాలుగా అధిక దిగుబడి ఇస్తున్నటువంటి విత్తన రకాలు. మీలో ఎవరైనా ఈ విత్తన రకాలను సాగు చేసి కనుక ఉన్నట్లయితే దిగుబడి ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.